పోలీసు స్టేషన్లో ఫిర్యాదు ఎలా రాయాలి? మన చుట్టూ పొరుగు గొడవలు, కుటుంబ వివాదాలు, వ్యక్తిగత సమస్యలు ఇవన్నీ పోలీస్ స్టేషన్కి వెళ్లే అవసరాన్ని తెస్తాయి. కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత మీరు ఫిర్యాదు రాసుకుని రా అని చెప్పినప్పుడు ఏం రాయాలో తెలియక ఒకరి మోహం ఒకరు చూస్తూ నిలబడిపోతారు. చాలా మందికి సమస్య ఉంటే తప్ప దానికి సరైన ఫిర్యాదు ఎలా రాయాలో తెలియదు. పోలీసులు స్పష్టంగా, చట్టబద్ధంగా, పరిష్కారానికి ఉపయోగపడేలా రాసిన ఫిర్యాదును మాత్రమే పరిశీలిస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎక్కడ ఉన్నా, ఏ సమస్యైనా, మీ ఫిర్యాదును కేవలం 5 నిమిషాల్లో సిద్ధం చేయించుకోవచ్చు. మీరు శివ లెటర్కి వాట్సాప్లో కాల్ చేయండి. మీ సమస్యను చెప్పండి. కేవలం 5 నిమిషాల్లో మీ సమస్యకు సరైన ఫిర్యాదు లేఖ సిద్ధంగా ఉంటుంది. మీరు తక్షణమే పోలీస్ స్టేషన్కి ఇచ్చేలా చట్టపరమైన, అధికారికంగా అంగీకరించదగిన లేఖను సిద్ధం చేసి పంపిస్తాం. ఏం రాయాలో తెలియక విలవిలలాడకండి. మీరు పోలీస్ స్టేషన్కి వెళ్లే ముందు ఈ నంబర్కు వాట్సాప్ కాల్ చేయండి: 934,62,82,910. 5 నిమిషాల్లో మీకు కావాల్సిన ఫిర్యాదు రెడీ. శివ లెటర్ మీ సమస్యకు సరైన లేఖల మార్గదర్శి. ఇప్పుడు ఉదాహరణకు ఒక కంప్లైంట్ రాసేద్దాం రండి. వ్యక్తిగత భద్రతకు ముప్పు, తగిన చట్టపరమైన చర్యలు కోరుతూ ఫిర్యాదు. తేదీ మార్చి 27, 2025. To the station house officer, Veerannagudem police station, Siddipet మండలం, మెదక్ జిల్లా, తెలంగాణ 502103. విషయానికి పొరుగువారి దౌర్జన్యం, బెదిరింపుల గురించి ఫిర్యాదు, తగిన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరడం. శ్రీయుత గౌరవనీయులైన అధికారి గారికి, నేను రమేష్, వీరన్నగూడెం గ్రామానికి చెందిన రైతును. మా ఇంటికి ఆనుకుని నివసించే శ్రీ పోచయ్య ఎస్ఓ వెంకటయ్య గారు గత కొన్ని రోజులుగా మా కుటుంబ సభ్యులను అసభ్య పదజాలంతో దూషించడం, బెదిరించడం, మాకు మానసిక ఒత్తిడి కలిగించడం చేస్తున్నారు.
సంఘటన వివరాలు. తేదీ మార్చి 25, 2025. సమయం రాత్రి 8:30. స్థలం మా నివాసం వద్ద, వీరన్నగూడెం. సంఘటన వివరణ. మార్చి 25, 2025 రాత్రి ఉదయం 8:30 గంటల సమయంలో శ్రీ పోచయ్య గారు మద్యం సేవించి మా ఇంటి వద్దకు వచ్చి అసభ్య పదజాలంతో దూషిస్తూ మా కుటుంబ సభ్యులను భయపెట్టేలా ప్రవర్తించారు. మేము దీనిపై స్పందించగా, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో అంటూ బెదిరించారు. మేము పోలీసులకు ఫిర్యాదు చేస్తామని చెప్పిన తర్వాత ఇంకా ఎక్కువగా రెచ్చిపోయి మా ఇంటి వద్ద గొడవ సృష్టించారు. ఈ ఘటన వల్ల మా కుటుంబ సభ్యులందరూ భయాందోళనకు గురయ్యారు. మాకు భవిష్యత్తులో ఏదైనా హాని జరిగితే శ్రీ పోచయ్య గారే పూర్తి బాధ్యులు. కావున వీరిపై తగిన చట్టపరమైన చర్యలు తీసుకుని మా కుటుంబానికి న్యాయం చేయాలని మీ శ్రేయస్కరమైన కార్యాలయం ద్వారా కోరుతున్నాను. కాబట్టి శ్రీ పోచయ్య గారి బెదిరింపులు, దౌర్జన్యంపై తగిన చర్యలు తీసుకోవాలని మనవి. మా కుటుంబానికి భద్రత కల్పించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఈ ఫిర్యాదును స్వీకరించి తగిన చర్యలు తీసుకొని మా భద్రతను కాపాడేలా చూడగలరని మనవి. ఫిర్యాదుదారుని వివరాలు. ఫిర్యాదుదారుని సంతకం. రమేష్, 987,65,43,210. వీరన్నగూడెం, సిద్దిపేట మండలం, మెదక్ జిల్లా. వీడియోలో చూపిన విధంగా మీకు ఉన్న సమస్యలను నా వాట్సాప్ నంబర్కి మెసేజ్ లేదా వాయిస్ కాల్ ద్వారా తెలియజేయండి. కేవలం 5 నిమిషాల్లో మీ సమస్యకు సరిపోయేలా లేఖను తయారు చేసి PDF రూపంలో మీ వాట్సాప్కి పంపిస్తాను.